Praise Lord, welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో జులైలో యెరూషలేము పట్టణంలో జరిగినటువంటి ఎర్రని పెయ్యిల బలి ఏదైతే ఉందో అది ఇన్వాలిడ్. ఎందుకు ఇన్వాలిడ్ అనే విషయము బైబిల్లోని లేఖనాల ఆధారంగా, అలాగే యూదుల మత గ్రంథాలు కూడా ఏం చెప్తా ఉన్నాయనేది మనము ఆలోచన చేసే ప్రయత్నము ఈ వీడియోలో చేద్దాం. అయితే ప్రియులారా, ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఇజ్రాయేలు దేశంలో మూడవ యెరూషలేము మందిరము కట్టడం అనేది అంత ఈజీ కాదు. ఇంకా చెప్పాలంటే చాలా ఛాలెంజెస్తో కూడుకున్నటువంటి విషయం, అంటే ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అన్నమాట. ఎందుకు అది ఇంపాసిబుల్, ఎందుకు కట్టడం సాధ్యం కాదనేది మీరు తెలుసుకోవాలని అనుకుంటే కనుక మీ ఇంట్రెస్ట్ కామెంట్స్ రూపంలో మీరు తెలియజేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఒక సెపరేట్ వీడియో ఆ టాపిక్ మీద చేయడం జరుగుతుంది. అయితే ఇక ఇప్పటి విషయంలోనికి వస్తే, నాలుగైదు రోజుల క్రిందట నేను ఇదే అంశం మీద ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో ఏం చెప్పానంటే, సోషల్ మీడియాలో చాలా వైరల్గా కొన్ని కామెంట్స్ అనేవి తిరుగుతూ ఉండటాన్ని మనం గమనిస్తాము. అందులో చాలామంది ఏమని వ్యాఖ్యానిస్తూ ఉన్నారంటే, జులైలోనే ఎర్రని పెయ్యి బలి అర్పణ అనేది యెరూషలేములో జరిగిపోయింది, ఇంకా రేపో మాపో మందిరాన్ని కట్టేయబోతా ఉన్నారు అన్న విషయం గురించి నేను మాట్లాడటం జరిగింది. అదే బలి జరిగిందా జరగలేదా అన్న విషయానికి అది మనము చెప్పలేము. అయినప్పటికీ రెండు అంశాల ఆధారంగా జరగకపోయి ఉండొచ్చు అని నేను చెప్పాను. ఎందుకంటే అందులో మొదటి అంశం ఏమిటంటే, కొంతమంది షిలోహులో బలిచ్చారని, కొంతమంది ఏమో సమరయలో బలి జరిగిందని మరి వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. అయితే షిలోహులో జరిగిన బలి సమరయలో జరిగిన అది ఇన్వాలిడ్ అవుతుంది. కేవలము ఒలీవల కొండ మీద జరిగిన బలి మాత్రమే వ్యాలిడ్ అవుతుంది. అక్కడ జరిగిన బలి అర్పణ, అక్కడ నుండి సేకరించినటువంటి చితాభస్మాలు అవి మాత్రమే యూదులు మందిరములోనికి ప్రవేశించడానికి, వారిని పవిత్రపరచడానికి ఉపయోగపడతాయి అనేది గమనించాలి. రెండవది, చాలామంది చెప్పారు అక్కడ యాషెస్ను కూడా కలెక్ట్ చేశారు. అయితే చాలామంది బయట వారు కూడా అక్కడ దొరికిన చితాభస్మాలను పట్టుకుని ఇళ్ళకు వెళ్ళిపోతే వారి జీవితాలు అద్భుతాలు జరిగినాయి, స్వస్థతలు జరిగినాయి అని కూడా ఒక నేరేషన్ బయటకు వచ్చింది. అయితే అది ఎంత మాత్రము జరగటానికి వీల్లేదు. ఎందుకంటే చాలా పవిత్రముగా భావించే ఈ అంశములో రెండు వేల సంవత్సరాల నుండి యూదులు ఎదురు చూస్తూ ఉన్నారు. అంత అలసత్వం వహించేటువంటి అవకాశం లేదు. నిజంగా ఎవడికి పడితే ఆడు ఇంటికి పట్టుకుపోయేది కాదది. ఒకవేళ అట్లా జరిగినా అది ఐడల్ట్రీతో, అంటే విగ్రహారాధనతో సమాధానమైనది. ఇంకా చెప్పాలంటే విగ్రహారాధనతో ముడిపడిన అంశముగా దానిని చాలామంది చూస్తారు. కాబట్టి ప్రియులారా గమనించండి, ఈ రచ్చంతా కూడా ఎక్కడ మొదలైంది అంటే ఇజ్రాయెల్ త్రీ సిక్స్టీ ఫైవ్ అనేటటువంటి న్యూస్ డైలీలో బ్లాగ్స్ రాసేటటువంటి ఒక రైటర్, ఆయన పేరు ఎలియాహు యాడమ్ బెర్కోవిట్స్. ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్. అందులో ఆయన ఏం చెప్పారంటే, ఆయనకు సరైన ఇన్ఫర్మేషన్ టెంపుల్ ఇన్స్టిట్యూట్ దగ్గర నుంచి కానీ అధికారికంగా కానీ ఈ బలి అర్పణ విషయంలో అందకపోవటం చేత ఆయన అసహనాన్ని ఆ వీడియోలో ప్రదర్శించటం జరిగింది. అయితే నిన్నటి దినమున ఒక తమ్ముడు, యెరూషలేములో ఉండే ఒక తమ్ముడు, అక్కడ ఉన్నటువంటి రబ్బీ అయినటువంటి అజర్యా ఏరియల్ అనేటటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ సేకరించి దానిని ఆయన పోస్ట్ చేయటం జరిగింది. అందులో ఆ ప్రధాన రబ్బీ గారు కన్ఫర్మ్ చేసిన విషయం ఏమిటంటే, బలి అనేది ఇప్పటి వరకు జరగలేదు అని ఆయన కన్ఫర్మ్ చేశారు. అయితే యెరూషలేములో ఉండేటటువంటి చాలామంది వ్యక్తులు ఏమని చెప్తా ఉన్నారంటే, బలి జరిగింది అనేది అవాస్తవము, అది హండ్రెడ్ పర్సెంట్ జరగలేదు, ఎవరు కూడా నమ్మకండి అని చాలామంది నిన్న ఇవాళ మరి మాట్లాడుతూ ఉండటాన్ని కూడా మనం గమనిస్తున్నాం. అయితే ప్రియులారా, బలి జరగలేదనేది అఫీషియల్ వ్యక్తులు అక్కడి నుంచి అయితే చెబుతా ఉండటాన్ని మనం గమనిస్తా ఉన్నాం. అయితే జులైలో జరిగిన బలి అర్పణ మనం కనుక ఆలోచన చేసినట్టయితే అక్కడ కొంతమంది కోహెన్స్ను, యాజకులను, యంగ్ కోహెన్స్ను వారు ఎన్నుకోవటం జరిగింది. వారికి ట్రైనింగ్ ఇచ్చే క్రమంలో అనేకమైన బలి అర్పణలు వారు చేస్తూ ఉన్నారు. అది ఒరిజినల్ బలి అయితే మాత్రం కాదు అన్న విధంగానే అది కనిపిస్తుంది. అయితే ముందుగానే చెప్పాను నేను, అసలు లేఖనాలు ఏం చెప్తా ఉన్నాయి అనేది మనం బైబిల్ గ్రంథంలో నుంచి చదివి నేర్చుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సంఖ్యాకాండము పంతొమ్మిదవ అధ్యాయము రెండు నుంచి నాలుగు వచనాలు చదువుతాను. యెహోవా ఆజ్ఞాపించిన ధర్మశాస్త్ర విధమేదనగా, ఇశ్రాయేలీయులు కలంకము లేనిదియు మచ్చ లేనిదియు ఎప్పుడునూ కాడి మోయినదియు అయిన ఎర్రని పెయ్యను నీ వద్దకు తీసుకొని రావలెనని వారితో చెప్పుము. మీరు యాజకుడైన ఎలియాజరుకు దానిని అప్పగించవలెను. ఒకడు పాలెము వెలుపలకి దాన్ని తోలుకుని పోయి అతని ఎదుట దానిని వధింపవలెను. యాజకుడైన ఎలియాజరు దాని రక్తములోనిది కొంచెము వ్రేలితో తీసి ప్రత్యక్షపు గుడారం ఎదుట ఆ రక్తములో కొంచెము ఏడు మారులు ప్రోక్షింపవలెను. చూడండి, నాలుగో వచనంలో ఏం చెప్పాడంటే, యాజకుడు అయినటువంటి వ్యక్తి ఆ బలి అర్పణ జరిగేటటువంటి సమయంలో ఆ పశువు యొక్క రక్తాన్ని కొంచెం వేలుతో చూసుకుని ఎటువైపు అయితే దేవుని మందిరం ఉందో, ఎటువైపు అయితే మందసం ఉందో ఆ డైరెక్షన్లో అతడు నుంచుని ఆ రక్తాన్ని ఏడు సార్లు ప్రోక్షించాలి అని ఇక్కడ రాయబడి ఉన్న ఒక కండిషన్ను మనం చూస్తా ఉన్నాం. అయితే ఆ ఎర్రని పెయ్యి మచ్చలేనిదై ఉండాలట, కలంకము లేనిదై ఉండాలట, ఎప్పుడూ కూడా కాడి మోయినటువంటి ఫ్రెష్ పెయ్యి ఉండాలి. ఇప్పుడు చూడండి, మందిరము వైపు తిరిగి మరి రక్తాన్ని ఏడు సార్లు ప్రోక్షించాలి అంటే ఇప్పుడు షిలోహులోనో సమరయలోనో బలి ఇస్తే అది ఖచ్చితంగా జరిగేటటువంటి అవకాశం లేదు. మొదటిగా కనుక మనం గమనిస్తున్నట్లయితే ఇజ్రాయేలీల ప్రయాణంలో ఐగుప్తు నుండి వారు కనానుకు వెళ్ళే మార్గములో, అడవి మార్గంలో వారు వెళ్తా ఉండగా అక్కడ వారు ఒక ఎర్రని పెయ్యిని బలి ఇవ్వటం జరిగింది. అప్పుడు దేవుడు ఏం చెప్పాడు? ఇదే విధంగా పాలెము బయటకు దాన్ని తోలుకుని వెళ్ళి, అంటే ఇజ్రాయేలీలు ఎక్కడైతే నివాసము చేస్తా ఉన్నారో ఆ నివాస స్థలాలను విడిచి బయటకు తోలుకొని వెళ్ళి అక్కడ బలిచ్చి, మరి యాజకుడు ఆ మందసము ఎటువైపు ఉందో ఆ డైరెక్షన్లో నుంచుని ఆ రక్తాన్ని వేలుతో ఏడు సార్లు ప్రోక్షించాలని రాయబడి ఉన్న ప్రకారం చెయ్యాలి అని వారు చెప్పారు. ఆ రకంగానే వారు ప్రయాణమై ప్రయాణమయ్యేటప్పుడు ఆ మార్గము మధ్యలో బలి ఇచ్చిన విధానం మనకు కనిపిస్తుంది. అలాగే షిలోహులో కూడా బలి అర్పణ జరిగిన దాన్ని మనం చూస్తాం. షిలోహులో కూడా అంతే, పాలెము వెలుపలికి వారు వెళ్ళారు. మరి మందసము ఉన్న డైరెక్షన్లో నుంచుని యాజకుల వారు మరి రక్తాన్ని ప్రోక్షించి ఆ కార్యక్రమాన్ని జరిగించారు. షిలోహులో ఎందుకు జరిగించారంటే అప్పుడు దేవుని యొక్క మందసము షిలోహులో ఉండేది. చూడండి, వారు ప్రయాణములో ఉన్నప్పుడు అడవుల మధ్యన నడుస్తున్నప్పుడు ఆ మందసము వారి వద్దే ఉంది కాబట్టి పాలెము వైపుకు వెళ్ళి మందసము వైపుకు తిరిగి వారు ఆ రక్తాన్ని ప్రోక్షించారు. షిలోహులో ఉన్నప్పుడు షిలోహులో పాలెము బయటకు వెళ్ళి ఆ మందసము వైపు తిరిగి రక్తాన్ని ప్రోక్షించారు. తర్వాత కాలంలో సొలొమోను మందిరము కట్టబడిన తర్వాత దేవుని మందసము మందిరములో పెట్టబడింది. అప్పటి కాలములో ఒలీవల కొండ పైకి, దాన్ని మౌంట్ ఆఫ్ ఆలివ్స్ అని ఇంగ్లీష్లో అంటారు, అలాగే టెంపుల్ మౌంట్ అని కూడా పిలుస్తారు. ఇప్పుడు దానిపైకి వెళ్ళి మరి మందిరము యొక్క ఈస్ట్ గేట్ వైపు నుండి మందిరము వైపుకు చూస్తూ ఆ యొక్క రక్తాన్ని ప్రోక్షించి బలి అర్పణ అనేది వారు చేసేవారు. ఆ రకంగానే చెయ్యాలి అనేది సంఖ్యాకాండం పంతొమ్మిదిలో క్లియర్గా రాయబడింది. ఇంకొన్ని విషయాలు మీరు చదువుకోండి, మీకు అర్థమవుతుంది. చూడండి, అయితే ఇప్పుడు సమరయ పట్టణంలో బలి జరిగింది అంటా ఉన్నారు, షిలోహులో బలి జరిగింది అంటా ఉన్నారు. కట్టబోయే మందిరము అనేది ఎక్కడ కట్టబడుతుంది? ఇప్పుడు పాత మందిరము కూల్చివేయబడ్డ స్థలములోనే అది భవిష్యత్తులో కట్టబడుతుంది. కాబట్టి షిలోహుకి వెళ్ళినా, సమరయకి వెళ్ళినా, ఇంకెక్కడికి వెళ్ళినా ఆ బలి అనేది ఇన్వాలిడ్ అవుతుంది. కేవలము Mount of Olives temple mount పైన జరిగిన బలి అర్పణ మాత్రమే యూదులను పవిత్రపరచడానికి, మందిరము లోపలికి వెళ్ళటానికి అది ఉపయోగపడుతుంది అనేది గమనించాలి. అది బైబిల్ గ్రంథమే కాక యూదుల మత గ్రంథాలు, వారి పురాణాలు ఏం చెప్తా ఉన్నాయి అనేది కనుక మనం చూసినట్లయితే, నేను ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చదువుతాను. మిష్నా అందులోని మిష్నా పారా మూడవ అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వచనాలు కన్నా చూసినట్లయితే తొమ్మిదవ వచనం ఇంగ్లీష్ వెర్షన్ చదువుతున్నాను. The place where the heifer was burnt was on the Mount of Olives. The priest stood east of the entrance of the sanctuary and sprinkled the blood seven times towards the sanctuary. చూడండి, బైబిల్లో ఏదైతే రాయబడి ఉందో అదే వారి యొక్క పురాణ గ్రంథాల్లో రాయబడి ఉంది. ఇక టాల్మడ్లో ఏమి రాయబడి ఉంది? వారి టాల్మడ్ గ్రంథంలో యోమా సిక్స్టీన్ ఏలో రాయబడి ఉన్న విషయము, the priest who burns the heifer stands on the Mount of Olives and directs his gaze towards the entrance of the sanctuary and sprinkles its blood seven times. కాబట్టి గమనించండి, యూదుల మత గ్రంథాల్లో కూడా సేమ్ సంఖ్యాకాండంలో రాయబడి ఉన్న విధానములోనే యాజకుడు అక్కడ నుంచోవాలి, దాని వైపుగా నుంచోవాలి, మందిరం వైపుగా రక్తాన్ని ప్రోక్షించాలన్న అంశాలు అక్కడ రాయబడి ఉన్నాయి. అలాగే అంత మాత్రమే కాక ప్రియులారా, రాంబం the codified లాలో కూడా వారు ఇదే విషయాన్ని మరి పొందుపరచడము జరిగింది. అయితే యూదులు దానిని ఒక బైండింగ్ లాగా మార్చేశారు, దాన్ని ఎవరు కూడా మార్చజాలడు. ఫ్యూచర్ జనరేషన్స్ కు బైండింగ్ లా. మందిరం ఇప్పుడు కట్టబడకపోయినా మూడు వేల సంవత్సరంలో కట్టబడినా కూడా వారు కూడా ఇదే ప్రాసెస్ ని ఫాలో అవ్వాలి. అది వారికి ఉన్న బైండింగ్ లా అనేటటువంటి విషయాన్ని మీరు గమనించండి. కాబట్టి మౌంట్ ఆఫ్ ఆలివ్స్ లా బలి జరగలేదు, అది ఒరిజినల్ బలి కాదు. అలాగే అది మందిరములోనికి ప్రజలను మరి పరిశుద్ధపరిచి పంపించడానికి వారి ఆచారం ప్రకారం. ఇప్పుడు కొంతమంది అడుగుతారు, నీకేం సంబంధం, నీకేం రోగం, వాళ్ళ ఎర్రని పెయ్యి బలి అర్పణతో ఆల్రెడీ కొంతమంది కామెంట్ కూడా పెట్టుంటారు. పిల్లలు మనకెందుకు ఇంట్రెస్ట్ అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి రెండవ రాకడ, అలాగే యాంటీక్రైస్ట్ అనే వ్యక్తి యొక్క బయలుపాటు, ఇవన్నీ కూడా ఎర్రని పెయ్యి బలి అర్పణ తర్వాత జరిగే మందిర ప్రతిష్ట కట్టబడనున్న మూడవ యెరూషలేము మందిరముతో ముడిపడి ఉన్నాయి. కాబట్టే ఆ అంశాల పట్ల మనం ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నాము తప్ప వేరే విషయము కాదనేది గమనించండి. అంత్యకాలములో ఏం జరుగుతుందంటే యేసుక్రీస్తు ప్రభులు వారు అదే ఒలీవల కొండ మీదకి దిగి వస్తారట. కొడ కొండ నడి మధ్యకు రెండు భాగాలుగా చీలిపోతుందట. ఈస్ట్ గేట్లో నుండి అంటే తూర్పు ద్వారములో నుండి ఆయన, ఇప్పుడు యాజకులు ఈస్ట్ గేట్ అంటే మందిరమునకు వెళ్ళేటటువంటి ద్వారం ఏదైతే ఉందో దాని దానికి ఆపోజిట్ గా టువర్డ్స్ గా నుంచి బలి అర్పణ చేస్తారు. అదే ఈస్ట్ గేట్ లో నుండి ఆయన యెరూషలేము పట్టణములో ప్రవేశించబోతా ఉన్నారు అనేది బైబిల్ ప్రవచనాలు చెప్పేటటువంటి సారాంశం. యెహెజ్కేలు పదకొండు ఇరవై మూడు మనం చూసినా, అలాగే నలభై మూడు నలభై నాలుగు అధ్యాయాల్లో ఈ విషయం గురించి రాయబడి ఉంది. జెకర్యా పద్నాలుగు నాలుగులో కూడా వివరాలు రాయబడి ఉన్నాయి, మీరు చూసుకోండి. చూడండి, యెరూషలేములోనికి యేసుక్రీస్తు ప్రభుల వారి భూమి మీదకి వచ్చినప్పుడు, ఎప్పుడు చెప్తా ఉన్నా, మొదటిసారి వచ్చినప్పుడు రెండు వేల సంవత్సరాల క్రిందటి సంగతి చెప్తా ఉన్నా. ఆయన యెరూషలేములోనికి ప్రవేశించాడు కదా, మనందరం మట్ల ఆదివారం అని జరుపుకుంటా ఉంటారు. అంటే యెరూషలేము పట్టణములోనికి యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రవేశించినటువంటి రోజు, ఇంకొన్ని రోజుల్లో ఆయన బలవుతారు అనగా. అప్పుడు కూడా ఆయన ఇదే తూర్పు ద్వారము, గోల్డెన్ గేట్ అని కూడా అంటారు, ఇదే ఈస్ట్ గేట్ గుండా ఆయన లోపలికి రావటము జరిగింది యెరూషలేము పట్టణం. సేమ్ అదే డైరెక్షన్లో మొదటి రాకడలో యెరూషలేము పట్టణములోనికి ఏ మార్గములో యేసు ప్రవేశించారో, రెండవ రాకడ తదితర తర్వాత జరిగే అంశాలు ఆ టైంలో కూడా ఆయన అలాగే రాబోతున్నారు. చూడండి, ఒక ఆశ్చర్యకరమైన విషయము, సులేమాన్ అనేటటువంటి ఒక మహమ్మదీయ రాజు ఏం చేశాడంటే ఆ ఈస్ట్ గేట్కి అవతల పక్కన సమాధుల తోట కట్టించాడు. అంటే మహమ్మదీయ సహోదరులను ఖననము చేసేటటువంటి ఒక సమాధుల తోటను అతడు కట్టించడం జరిగింది. కారణం ఏమిటి? యేసు రాకూడదు అని. అంటే ఏమిటి, ఇప్పుడు అక్కడ సమాధుల తోట ఉన్నట్లయితే యేసు ఎట్లాగొస్తాడు? ఇంకా ఆయన అనుకునేది ఏమిటంటే యూదులు సమాధుల మధ్యలో నుండి నడిచి రారు కాబట్టి, ఆయన కూడా ఒక యూదుడు కాబట్టి అట్లా జరగదు, కాబట్టి జరగకుండా ఉండాలి అన్న భ్రమతో ఆ సులేమాన్ అనేటటువంటి మహమ్మదీయ రాజు ఆ ఈస్ట్ డైరెక్షన్లో అక్కడ శ్మశానాలను కూడా ఆ కాలంలో కట్టించటము జరిగింది. కాబట్టి ప్రియులారా, అసలు కొండే నడి మధ్యకి సీలిపోతుందిరా బాబు అని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంటే, ఇప్పుడు శ్మశానం కట్టిన శ్మశానం ఆగుద్దా, శవం ఆగుద్దా, రాళ్ళు ఆగుతాయా, రప్పలు ఆగుతాయా అని వస్తే ఏది ఆగదు. కాబట్టి ప్రియులారా గమనించండి, ఇది రెండవ రాకడతో అలాగే అంత్యకాల సంభవాలతో ముడిపడి ఉన్న అంశము. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో చెప్పేటటువంటి ప్రయత్నించండి. ఇప్పుడు ఈ వీడియో యొక్క సారాంశం ఏమిటంటే, ఎందుకు ఆ బలి నిజంగా బలి జరిగినప్పటికీ అది ఇన్వాలిడ్, ఎందుకు అది పవిత్రీకరించడానికి యూదులను ఉపయోగపడదు అన్న విషయాన్ని బైబిల్ గ్రంథంలో నుండి, అలాగే యూదుల పురాణాలు ఏం చెప్తా ఉన్నాయి అన్న ఒకటి రెండు విషయాలను కూడా మీకు తెలియజేయడం జరిగింది. అలాగే యెరూషలేము గురించి ఇప్పటికిప్పుడు మందిరము కట్టడం ఎందుకు సాధ్యము కాదనే విషయాలు మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దేవుడు మీ దేశమును మన దేశమును దీవించునుగాక. ఆమేన్.